ఏం మీ అందరిది ఏదో చెప్పండి, డిపార్ట్మెంట్ వచ్చే లోపు ఎక్కడ లేదు. అది మన రాయచోటి వారిని మార్చమన్నారు. లేకపోతే మీ అందరికంటే ముందు నేనే, నాకు ఇష్టం లేదు బ్రిడ్జ్ రావడమే. ఎందుకంటే ఆ బ్రిడ్జ్ వస్తే ఊరికేనే ఇల్లు పైన పోతాయి, కింద ఇల్లు పోతాయని చాలా ట్రై చేసినాం. డైరెక్ట్ గడ్కరీకి లెటర్ పెట్టి ఆడాడో నేను పడినా, 1.5 నెల పడినా. ఆడ ఏమైందంటే ఇప్పుడు రెండు నేషనల్ హైవేలు, ఇటు బెంగళూరు రోడ్డు, చెన్నై రోడ్డు, ఈ రెండు ఇంటర్సెక్ట్ అయ్యేటప్పుడు ఇంత స్పీడ్లోనే పోవాలంట బండ్లు. ఆ బండ్లు పోయేటప్పుడు ఈ సమస్య. ఇది అంటే లక్కిరెడ్డిపల్లి అంతే, ఆడ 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 కూడా వెడల్పు దాంట్లో కూడా సమస్య వచ్చింది మన రోడ్డుకి. ఇప్పుడు మీకు సమస్య లేక మనం యాక్వైర్ చేసింది
ఇప్పుడే పెట్టాడు కదా.
120,
ఇప్పుడే పెట్టాడు కదా.
120, 120. మనం ఎవరిని ఏం డిస్టర్బ్ చేయలేదు. అంతే, ఇక్కడ పోయే కొద్దీ కోన్ షేప్ అవుతా ఉంటుంది. ఇప్పుడు ఇది 120 ఫీట్ బా, 120 ఫీట్ నుంచి ఈడి వరకు వచ్చేటప్పుడు 140 అవుతుందా? అదే ఇక్కడ కూడా సేమా? అదే పెరుగుతుంది. కోన్లో ఎట్టుంటుంది, ఇటు జీరో ఉండదు, ఇటు 120 ఉంటుంది. 120 బికమ్స్ 120. ఇది ఉందిలేండి, ఇదంతా భూమి అప్పుడు ల్యాండ్, అందుకే ఆ రోడ్డు పక్కన పడిపోయింది, ఆగిపోయింది.
40 అడుగులు,
40 అడుగులు పైన డబుల్ లైన్.
డబుల్ లేను, డబుల్ కన్నా ఎక్కువ.
ఇది ఇట్లా దిగేది ఎంత దూరం ఉంది?
600 మీటర్లు.
600 నుంచి ఆడిపోతాడు.
కల్వర్ట్ చేసాం, ఆ కల్వర్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇటు సైడ్ ఈ రోడ్లు ఎంత వస్తాయి?
ఈ పక్క లైన్ వస్తుంది సార్. లైన్ వచ్చినాక తర్వాత 500.
కాంపౌండ్ వాళ్ళు, స్టెప్స్ కాంపౌండ్ వాళ్ళే సార్ పోతుంది.
ఇంతకు ముందు సెంటర్ పాయింట్ ఇక్కడ డౌన్.
రాయచోటి పట్టణం అభివృద్ధిలో భాగంగా ఈరోజు ఇక్కడ రాయచోటి బైపాస్కి సంబంధించి ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం కొరకు ఇక్కడ ఉన్న స్థానికులతో అలాగే ఎన్హెచ్ అధికారులతో సమావేశం జరిగింది. ముఖ్యంగా ఎవరికి ఏ విధమైన సమస్య లేవనెత్తకుండా పట్టణంలో ఉన్న ఎవరైతే ఇండ్లు ఉంటాయో వాళ్లకు, అలాగే నేషనల్ హైవే స్పీడుకు సంబంధించి, అలాగే నేషనల్ హైవేలో పోయే వెహికల్స్ కూడా ఎక్కడ ఏ విధమైన ప్రమాదాలు జరగకుండా ఇక్కడ మదనపల్లి రోడ్లో ఫ్లైఓవర్ నిర్మాణం చేపడుతున్నాం. సుమారు 7.5 కోట్ల రూపాయలతో ఈ ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతుంది. ఇప్పుడు రాయచోట్లో కడప, అలాగే గండి రోడ్డు, అక్కడి నుంచి గాలివీడు రోడ్డు, అక్కడి నుంచి మదనపల్లి, మదనపల్లి రోడ్డు నుంచి ఇప్పుడు పీలేరు రోడ్డు వరకు కూడా డబుల్ లేన్ రోడ్డు నీట్గా కొత్తగా నిర్మాణం చేపడుతున్నాం. ఈ వర్క్ అంతా వచ్చే 6 నెలల్లో పూర్తవుతుంది.
ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ చిన్న చిన్న సమస్యలు కూడా అధికారుల దృష్టికి తీసుకొని రావడం జరిగింది. ఎవరికి ఏ విధమైన ఆటంకాలు లేకుండా 120 అడుగులు ఏదైతే ముందు గవర్నమెంట్ నిర్దేశించారో ఆ 120 అడుగులు రోడ్డును మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. దానిలో ఫ్లైఓవర్కు సంబంధించి చుట్టుపక్కల రెండు పక్కల కూడా ఇక్కడ ప్రయాణించే వాళ్ళకు, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఇండ్లకు, రేపు రాబోయే కాలంలో కాలనీ వాళ్ళకు కూడా ఏ విధమైన సమస్యలు లేవనెత్తకుండా అక్కడ కూడా డ్రైనేజు అలాగే సర్వీస్ రోడ్ల నిర్మాణం కూడా చేపడతామని తెలియజేసుకుంటున్నాం.